To all very very good morning. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ యొక్క ఎర్లీ మార్నింగ్ థాట్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దామండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే నేను నెంబర్ అనేది అందులో ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీరు ఎక్స్పెక్ట్ చేసిన విధంగా మీ పైన మీ పర్సన్కి పాజిటివ్ ఫీలింగ్స్ ఉండాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. కార్డ్స్ అయితే షఫల్ చేశాను. ఎనర్జీస్ అయితే తీయడం తీయడం అనేది జరుగుతుందండి. వీటిలో నుంచి టెన్ ఎనర్జీస్ అయితే తీస్తున్నాను. One two three four five six seven eight nine ten. First one వచ్చేసి లవర్స్ కార్డ్ వచ్చిందండి. మీ వ్యక్తికి మీ పట్ల చాలా ఆకర్షణ అనేది ఉంది. మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. మిమ్మల్ని తన యొక్క సోల్మేట్గా ఫీల్ అవుతూ ఉన్నారు. మిమ్మల్ని మిస్ అవుతున్నారండి. చాలా మిస్ అవుతున్నారు. మీరు లేని లోటు అనేది మీ వ్యక్తికి తెలుస్తూ ఉంది. మీ యొక్క రిలేషన్షిప్లో కూడా ఒక గ్రోత్ అనేది, ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది రావాలని ఆ పర్సన్ అయితే కోరుకుంటూ ఉన్నారు. మీ పట్ల చాలా అట్రాక్టివ్ అయితే ఉన్నారండి. సెకండ్ ఎనర్జీ వచ్చేసి తనకి ప్రపోజల్స్ వస్తూ ఉన్నాయి. అవన్నిటినీ కూడా రిజెక్ట్ అనేది చేస్తూ ఉన్నారు. వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, మీరు ఒకవేళ లవర్స్ అయినా, ఎవరైనా కానీ మీ వ్యక్తి మీ పట్లనే అట్రాక్ట్ అయ్యి అయితే ఉన్నారు. తన ఇంకా అదర్ పర్సన్స్ని ఇగ్నోర్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ పట్ల యాంగ్జైటీ, అగ్రెసివ్నెస్ అనేది చూపిస్తూ ఉన్నారనమాట. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం తనకైతే ఉంది. మిమ్మల్ని చాలా ప్రేమిస్తూ ఉన్నారండి. ఎంపరర్ వచ్చిందండి. థర్డ్ వన్ ఎనర్జీ వచ్చేసి అంటే కొంచెం యాటిట్యూడ్ తోటి, లీడర్షిప్ క్వాలిటీస్ తోటి ఉన్నారు. అయినా కూడా మీ పట్ల, వ్యూవర్స్ పట్ల ఒక ఫాదర్లీ నేచర్ తోటి అయితే మీ పర్సన్ అయితే ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉంది. మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. టూ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ, ఇక్కడ మిమ్మల్ని దూరంగా ఉండి కూడా మీ వ్యక్తి చూస్తూ ఉన్నారు. అంటే మీ లైఫ్లో ఏం జరుగుతుంది, తను ఇప్పుడు ఎంట్రీ ఇవ్వడానికి సరైన సమయమేనా, సిచ్యువేషన్స్ అన్నీ తనకు అనుకూలంగా ఉంటాయా ఉండవా అనే విధంగా కూడా మీ వ్యక్తి థింకింగ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఫిఫ్త్ కార్డ్ వచ్చేసి ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. మీ పర్సన్ చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. తను చాలా ఫెయిల్యూర్ సిచ్యువేషన్ అనేది చూశారు. మీతోటి ఈ సెపరేషన్, ఈ బ్లాకేజెస్ మీ మధ్యలో ఏర్పడిన తర్వాత మీకు చేసిన అన్యాయానికి కూడా ఈ పర్సన్ తనను తాను పనిష్మెంట్ అనేది తనకి జరిగిందని అనుకుంటూ ఉన్నారు. మీకు చేసిన కర్మ అనేది తనకు వచ్చేసింది అనుకుంటూ ఉన్నారు. చాలా రిగ్రెట్గా అయితే ఫీల్ అవుతున్నారు. అన్నీ లాస్ అయిపోయినట్టుగా కూడా మీ వ్యక్తి ఫీల్ అవుతూ ఉన్నారండి. అలాగే సిక్స్త్ ఎనర్జీ వచ్చేసి పేజ్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీ వచ్చింది.
ఇప్పుడు ఈ వ్యక్తి మిమ్మల్ని స్పయింగ్ అనేది చేస్తూ ఉన్నారు. అంటే మీ లైఫ్లో ఏం జరుగుతుంది, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, లేదా మీరు పెట్టిన వాట్సాప్ పోస్టులైనా, స్టేటస్లైనా, లేదంటే మీ యొక్క కాల్స్ లాస్ట్ సీన్ అలాంటివి చూడడం, ఇలాంటివన్నీ కూడా మీ వ్యక్తి మిమ్మల్ని స్పయింగ్ అనేది చేస్తూ ఉన్నారు. తన వర్క్ ప్లేసెస్లో మీ గురించి థింక్ చేస్తూ ఒంటరిగా ఉండి చాలా సఫర్ అవుతున్నారు. మిమ్మల్ని మిస్ అవుతున్నారు. ఎందుకు ఇలా చేశాను, నా పర్సన్ నన్ను ఎంతో నమ్మి నా లైఫ్లోకి వచ్చేసింది. నేను అంటే మీ వ్యక్తి ఏంటంటే తనకి ధైర్యం అనేది ఉండదు. తన ఫ్యామిలీని ఎదిరించే అంత ధైర్యమైన, తన చుట్టూ ఉన్న వాళ్ళ చుట్టూ తను ఏంటంటే మంచి వాళ్ళు అనిపించుకోవాలి అనే ఒక క్యూరియాసిటీ తోటి ఉంటారనమాట, ఇంటెన్షన్ తోటి ఉంటారు. అలాంటి బిహేవియర్ వల్ల మీ వ్యక్తి ఏంటంటే తనను తాను కోల్పోయి మిమ్మల్ని వాళ్ళ దగ్గర దిగజార్చినలాగా చేసేసి మిమ్మల్ని చాలా నిందించి అవమానించి చేశాను, ఇప్పుడు నీతో పాటు నాకు కూడా లైఫ్ లేకుండా పోయింది, నీకు చేసిన కర్మ అనేది నాకు రీబ్యాక్ వచ్చింది, నేను తీసుకున్న రాంగ్ డెసిషన్స్ వల్ల మన ఇద్దరము ప్లస్ మన ఫ్యామిలీస్ కూడా డిస్టర్బెన్స్, మధ్యలో మీ కిడ్స్ ఉంటే వీళ్ళందరూ కూడా బాధపడే సిచ్యువేషన్ వచ్చిందని మీ పర్సన్ అయితే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. హ్యాంగ్డ్ మ్యాన్ వచ్చిందండి. తనకి ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి, తనకి ఏది కరెక్టు ఏది రాంగు అని అర్థం కావడం లేదు అని మీ వ్యక్తి చాలా సఫర్ అయితే అవుతూ ఉన్నారు. మీ యొక్క జెన్యూనిటీ ప్రేమ అనేది గుర్తుకొస్తుంది. నైన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. మీరు తనని చాలా ఇష్టపడేవారు, తన పట్ల మదర్లీ నేచర్ తోటి ఉండేవారు, ఎలాంటి టాక్సిసిటీ అనేది మీరు చూపెట్టే వాళ్ళు కారు. కానీ తనే విషం నేచర్ తోటి ఉండి మీకు మీ యొక్క ఇండిపెండెన్సీని మొత్తం లాగేసుకొని తను మిమ్మల్ని టార్చర్ చేశాను అనే విధంగా తను ఒప్పేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ లవర్స్ కార్డ్ వచ్చింది, ఇక్కడ నైన్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. ఇప్పుడు మీ బ్యూటీకి అయితే మీ వ్యక్తి అట్రాక్ట్ అయితే అవుతున్నారు. మీడ మీరు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మీ యొక్క నేచర్కి, మీ యొక్క స్వభావానికి, మీ పట్ల మీ వ్యక్తి చాలా ఆకర్షితులు అవుతున్నారు. మిమ్మల్ని కోల్పోయినందుకు చాలా సఫర్ అవుతున్నారు. మనీ మేకింగ్లో చాలా ఫోకస్డ్గా ఉన్నారు. అంటే అన్ని విధాలుగా గ్రోత్ ఉంటేనే ఫ్యూచర్ కెరీర్ బాగుంటుంది అనే విధంగా తనైతే థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి కర్కాటక, వృశ్చిక, మీనరాశి అండి. అలాగే మేష, సింహ, ధనస్సు రాశులు, మిథున, తుల, కుంభరాశులు, వృషభ, కన్య, మకర రాశులు అండి. వారి యొక్క లెటర్స్ వచ్చేసి, మీ వ్యక్తి యొక్క లెటర్స్ వచ్చేసి N letter, I letter, J letter, D letter, P letter, A letter, V letter, Q letter, C letter, T letter, R letter ఇవి రావడం అయితే జరిగింది.
అలాగే డేట్ ఆఫ్ బర్త్లు అండి. తన యొక్క డేట్ ఆఫ్ బర్త్లు twenty seven sixteen fifteen fourteen eight twenty six one seven అండి, నైన్ ట్వెల్వ్ ఇవి రావడం అయితే జరిగింది. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజినేట్ అయితేనే రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ అండి.